హరి ఓం గురుభ్యో నమః. ఆత్మీయులందరికీ కూడా నమస్కారం. ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జూన్ నెలకు తులారాశి వారికి ఈ యొక్క నెల పూర్తిగా ఎలా ఉంటుంది, ఈ యొక్క నెలలో తొమ్మిది గ్రహాల యొక్క సంచారం ఏ రాశిలో నుండి ఏ రాశిలోకి, ఏ తేదీ నుండి ఏ తేదీ వరకు వెళ్తుంది, ఆ ఒక్క తేదీ నుండి ఏ యొక్క ప్రతిఫలాలు ఈ యొక్క తులారాశి వారు పొందేటటువంటి యోగాలు ఉంటాయనే దాని గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ప్రారంభంలో జూన్ పన్నెండు వరకు కాస్త ఇబ్బందికరంగా ఉంటాయి, సమస్యలతో కూడి ఉంటాయి, టెన్షన్స్తో కూడి ఉంటాయి, ఒత్తిడిలు అన్నీ ఉన్నా కానీ మీ చేతిలో ఏం చేయలేకపోతుంటారు, కష్టాలతో కూడి ఉంటుంది. డబ్బున్నా కొన్ని పనులు జరగవు, కష్టాలతో కూడి ఉంటుంది, ఇబ్బందులతో కూడి ఉంటుంది. కాబట్టి అమ్మవారి యొక్క దర్శనం చేయండి. మీ దగ్గరున్న అమ్మవారికి పసుపు పాలు అభిషేకానికి ఇచ్చి పూజ చేయించుకోవడం వలన మీ యొక్క ప్రయత్న ప్రతిఫలాలన్నీ కూడా మంచిగా జరుగుతాయి. డబ్బు ప్రయత్నాలకైతే చాలా మంచిగా అభివృద్ధి పొందేటటువంటి జూన్ ఒకటో తేదీ నుండి ప్రారంభమవుతాయి. మీరు ఏం సాధించాలనుకుంటారో అవన్నీ కూడా సాధించేటటువంటి ప్రతిఫలాలు మంచిగా ఉంటాయి. దంపతుల వద్ద మంచి అన్యోన్యత, అభివృద్ధి ప్రయత్నాలు బాగా జరుగుతాయి, ఇబ్బందులు ఏముండవు. ఇంకా ప్రయత్న కార్యాలు చూస్తే కాస్త కష్టాలతో కూడిన ప్రయత్నాలు, పెద్ద పెద్ద ప్రయత్నాలు చేయాలని ఉంటారు, ఏదేదో ఆలోచనలు ఉంటాయి. ఆ యొక్క ప్రయత్నాలకి డబ్బు అవసరం ఉంటుంది, కొన్ని అనుకూలతలు కావాల్సి ఉంటాయి, అవన్నీ కూడా సమకూర్చుకోవడం కష్టంగా ఉంటుంది. కాబట్టి ఇబ్బందికరంగా ఉండేటటువంటి ప్రయత్నాలు మీకు ఎదురున చాలా పెద్ద పెద్ద ఆలోచనలు, అవకాశాలు ఉంటాయి, కానీ అనుకూలించేట్ల యోగాలు తక్కువ ఉంటాయి. కాబట్టి నాగలరచలో ఉండేటటువంటి రాగమానికి మీరు ప్రదక్షిణ చేయండి. పన్నెండు రోజులు ఇరవై ఒక్క ప్రదక్షిణ చేసి పూజ చేస్తే కనుక మంచి ఫలితాలు పొందేట్ల అవకాశం మీదవుతుంది. ఈ నెలలో విశేషంగా ఫలితం ఇస్తుంది. మీ ఇంటి వద్ద కొంచెం ఇంప్రూవ్మెంట్స్, చేంజెస్ జరుగుతుంది. విద్యార్థులకైతే శ్రమ ప్రయత్నంతో ఫలితం సాధిస్తారు. మీ కష్టార్జితంతో మీకు విద్యా వ్యాసంగంలో ఉన్నత స్థాయికి ఎదిగేట్లాంటివంటి సదవకాశాలు ఎక్కువగా జరుగుతాయి. ఎక్కువగా టెక్నికల్ డిపార్ట్మెంట్లో ఉన్న వారికి చాలా వరకు మంచి ఫలితాలు దొరుకుతాయి తులారాశి వారికి.
ఇంకా మిత్రులైతే ఆరేడు నెలల నుండి చాలా ఇబ్బందికరమైనటువంటి తల మీద కూర్చోనేట్లాంటివంటి మిత్రులు అయి ఉంటారు. మీకు చాలా మంచిగా ఉండేట్లాంటివంటి మిత్రులంతా కూడా మేక్ అయిపోయి ఉంటారనమాట, రివర్స్ అయి ఉంటారు, ఇబ్బందికరంగా ఉంటారు. మీ చేతిలో కొన్ని వ్యవహారాలకి సైన్ చేయించుకోవడం, మీతో లాక్ చేయడం, వాళ్ళ కోసం మీరు తలనొప్పి రావడం, అంటే వాళ్ళ కమిట్మెంట్స్కో వాళ్ళు ఫైనాన్స్ వ్యవహారాలకో మీరు జవాబుదారీ అవ్వడం, దానివల్ల తలనొప్పులు రావడం, తలబాధలు రావడం, ఇవన్నీ కూడా జరుగుతాయి ఖచ్చితంగా. కాబట్టి చాలా జాగ్రత్త పడండి, అమ్మవారి దర్శనం చేయండి, ఇవన్నీ కూడా రివర్స్లు కాస్త తగ్గుతాయి. ఇంకా దంపతులకైతే జూన్ ఒకటి నుండి కూడా మంచి ఫలితాలు. కాబట్టి వివాహం కాకుండా ఉండేవారికి కాస్త వివాహ సంబంధాలు ఏర్పడడం, మంచిదిగా అవకాశాలు రావడం కూడా ఇప్పుడు జరుగుతాయి. ఆరోగ్య విచారంలో మిశ్ర ఫలితం, చాలా ఎక్కువగా అభివృద్ధి ఫలితం ఉండదు. కాస్త త్రోట్ రిలేటెడ్ శ్వాస బాధలు, ఈఎన్టీ రిలేటెడ్ కన్ను, చెవు, ముక్కు, త్రోటు, శీత బాధలు, బ్లడ్ రిలేటెడ్ ఇష్యూస్, ఇవన్నీ కూడా మూడు నాలుగు రకములైనటువంటి ఎఫెక్ట్లు ఈ యొక్క తులారాశి వారికి సహజంగా జరిగే ఒక ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఈ ఒక నెలలో ఈ యొక్క గురు, శుక్ర, బుధ, సూర్య నాలుగు గ్రహాల యొక్క పరిహారాలు చేసుకుంటే మీకు ఆరోగ్యం చాలా మంచిగా ఉంటుంది. ఈ ఇబ్బంది కూడా మీకు శుక్రుని యొక్క ప్రభావం పన్నెండు వరకు, బుధు, సూర్య ఈ రెండు గ్రహాల యొక్క పద్నాలుగు వరకు ఇబ్బందులు ఉంటాయి, మళ్ళీ ఏముండదు. కాబట్టి భాగ్య ప్రయత్నాలకైతే పన్నెండు తర్వాత పద్నాలుగు తర్వాత చాలా అమితమైన భాగ్య ప్రయత్నాలు, భూమి ప్రయత్నాలు, భూమి ప్రయత్నాల వల్ల డబ్బులు వచ్చేటటువంటి భాగ్య ఫలితాలు ఇవన్నీ కూడా ఖచ్చితంగా జరుగుతాయి. ఇంకా ఉద్యోగ విచారంకి, ఆదాయ విచారాలకు చూస్తే మీకు ప్రారంభంలో పద్నాలుగు వరకు వచ్చే ఆదాయాలు అంతా కూడా జరగడం కష్టకరంగా ఉంటుంది. తర్వాత వచ్చే ఆదాయాలు భాగ్యంగా మారుతాయి అన్నమాట. మీకు వచ్చే ఆదాయాలు భాగ్యంగా మారుతాయి. ఓ భూమి పట్ల, బిజినెస్ పట్ల, వ్యవహారం పట్ల వచ్చేట్లాంటివంటి అమితమైన ఆదాయాలు మంచిగా వచ్చి మీ చేయి చేరతాయి అన్నమాట. ఇంకా అనవసరమైన ఖర్చులు, ఒత్తిడులు రావడం ఒక ఆరేడు నెలలు ఇంకా ఉండాలి. అయినా కానీ మీ ఖర్చులు పెట్టేట్లాంటివంటి ఇబ్బందుల్లో కూడా కొంచెం ఆదాయాలు పద్నాలుగు తర్వాతన వస్తాయి. పద్నాలుగు లోపల కష్టకరంగా ఉంటాయి వచ్చే ఆదాయాలు, ఖర్చులు. కానీ కొన్ని ఖర్చు పెట్టినా కూడా పద్నాలుగు జూన్ తర్వాత మీకు అది భాగ్యంగా మారుతుంది. ఏదో తెస్తారు డబ్బులు పెట్టి, అది ఇంటికి మీకు ఉపయోగం అవుతుంది, హెల్ప్ అవుతుంది. దాని నుండి నాలుగు రకముల ఫలిత ప్రతిఫలాలను పొందుతారు, నాలుగు రకమైన ఆదాయాలను పొందుతారు.
అలాంటి వస్తువుల కోసం ఖర్చు పెట్టడం, ఫలితం తెచ్చుకునేటటువంటి భాగ్యం కూడా మీదై ఉంటుంది. కాబట్టి ఈ విచారంలో కూడా మంచి ఫలితాలు ఉన్నాయి. ఎక్కువగా స్నేహితులు, మిత్రులు విచారంలో ఇంకా ఒక్క సంవత్సరం కాలం చాలా జాగ్రత్తగా ఉండండి తులారాశి వారు. ఎక్కువగా నమ్మడం, వాళ్ళు వెనకబడడం, వాళ్ళు వచ్చి చెప్పే మాటలకి మీరు చాలా వరకు ఇన్వాల్వ్ అవ్వడం మంచిది కాదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. మీ అందరికీ కూడా శుభం కోరుతూ నమస్కారం.